Lake view బంజారాలో ఇఫ్తార్ విందుకు హాజరయ్యారు షబీర్ అలీ, అజారుద్దీన్, విజయారెడ్డి. మత సామరస్యానికి ప్రతీకలని ఈ సందర్భంగా షబీర్ అలీ అన్నారు. ఇఫ్తార్ విందులు ఇవ్వడం హైదరాబాద్ నగరానికి ప్రత్యేకత అని విజయారెడ్డి అన్నారు. ఖైరతాబాద్ నియోజకవర్గం పరిధిలోని లేక్ వ్యూ బంజారాలో ఇఫ్తార్ విందును ఘనంగా నిర్వహించారు. ఖైరతాబాద్ కార్పొరేటర్ ఆధ్వర్యంలో నిర్వహించిన విందుకు కాంగ్రెస్ నాయకులు షబీర్ అలీ, అజారుద్దీన్, ఫిరోజ్ ఖాన్ తదితరులు హాజరై ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఇఫ్తార్ విందులు మత సామరస్యానికి ప్రతీకలని ఈ సందర్భంగా షబీర్ అలీ అన్నారు. కఠిన ఉపవాసం చేసే ముస్లిం సోదరులకు మతాలకు అతీతంగా హిందువులు సైతం ఇఫ్తార్ విందును ఇవ్వడం హైదరాబాద్ నగరానికి ప్రత్యేకత అని అన్నారు. నియోజకవర్గ పరిధిలోని ముస్లిం సోదరులకు ఇఫ్తార్ ఇవ్వడం తనకి ఎంతో సంతోషంగా ఉందని విజయారెడ్డి అన్నారు.
రంజాన్ మైనా అన్నది చాలా పవిత్రమైన మైనా. ఈ మైనాలో మా ముస్లిం సోదరులు ఎంతో కఠోర దీక్షతోటి అందరూ బాగుండాలని, అందరూ మంచిగా ఉండాలని, సుఖశాంతులతోటి ఉండాలని దీక్షతోటి మనందరి కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకు ఒక సోదరిగా, పీజీఆర్ బిడ్డగా, వాళ్ళ బిడ్డగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఇఫ్తార్ విందు మా ముస్లిం సోదరులకు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అందులో పెద్ద ఎత్తున ఖైరతాబాద్ నియోజకవర్గ ముస్లిం సోదరులందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేసి మాకు దీవెనలు ఇచ్చి వెళ్తుంటారు. కాబట్టి ఇన్ని రోజులు ఎన్ని ఆటంకాలు వచ్చినా మేము రాజకీయంగా ముందుకు వెళ్తా ఉన్నాం, అన్ని విధాలుగా ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు ఈ ఇఫ్తార్ విందుకి మా పెద్దోళ్ళైన షబీర్ అలీ సాబ్, అదేవిధంగా ఫెరోజ్ ఖాన్ గారు అందరు కూడా ఇక్కడికి వచ్చి, అజారుద్దీన్ గారు, అదేవిధంగా రాములు నాయక్ గారు అందరు కూడా ఇక్కడికి వచ్చి ఈ విందులో పాల్గొన్నందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అల్లా అందరినీ కూడా చల్లగా చూడాలని, అందరికీ సద్బుద్ధి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పిసిసి మెంబర్ మరియు కాంటెస్టెడ్ ఖైరతాబాద్ క్యాండిడేట్ అయిన విజయ్ గారి తరఫు నుంచి చాలా పెద్ద ఎత్తున ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి we are one. మీరు ప్రొద్దున్న నుంచి రోజా ఉంటున్నారు కాబట్టి ఆ పవిత్రమైన మాసంలో రోజాదారులకు అంతా ఇఫ్తార్ ఇది ఆనవాయితీగా దాదాపు ఎనిమిది పది సంవత్సరాల నుంచి ఇదే ప్లేస్లో కంటిన్యూగా చేస్తున్నారు. వీళ్ళ ఫాదర్ అయిన పి జనార్దన్ రెడ్డి గారు అదే చేసేవాళ్ళు. ఆ లెగసీ కంటిన్యూగా చేస్తున్నారు. మరి అలా చాలా ఆనందంగా ఉంది. హిందూ, ముస్లిం అందరూ ఇక్కడ కలిసికట్టుగా ఇది దేశ నేషనల్ యూనిటీగా వచ్చినందుకు, ఆమె ఇఫ్తార్ ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు అమలు చేసినప్పుడే రాజ్యాధికారం సొంతమవుతుందని, తద్వారా బీసీల అభివృద్ధి సాధ్యమవుతుందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జాజుల శ్రీనివాస్ గౌడ్తో కలిసి ఆయన మాట్లాడారు.
పాపన్న వర్ధంతి ప్రభుత్వం చేసి ఉండి ఉంటే బావుండేదని, మహనీయుల పండుగలను తప్పకుండా ప్రభుత్వం తరపున చేయాలన్నారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. మహనీయులు ఏ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కాదన్నారు. మూడు వందల పద్నాలుగు ఏళ్లు గడిచినా బలహీన వర్గాలు అప్పుడెలా ఉన్నాయో ఇప్పుడు అలానే ఉన్నాయన్నారు. చట్టసభల్లో మనకు రిజర్వేషన్లు ఉంటేనే మన అభివృద్ధి సాధ్యమన్నారు. పది మంది స్నేహితులతో ఎంతో విజయాలు సాధించిన సర్వాయి పాపన్న మనకు స్ఫూర్తి అన్నారు. ఇన్నేళ్లైనా బీసీలకు మంత్రిత్వ శాఖ కులగణన సాధించుకోలేకపోయామని, ఇకనైనా పాపన్న స్ఫూర్తిగా ఐకమత్యంగా కలిసి పోరాడదామన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు ఎమ్మెల్యేలు, నేతలు. నేటి నుంచి అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నట్లు పద్మారావు గౌడ్ తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ పార్లమెంటు స్థానాన్ని బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోనుందని పార్టీ అభ్యర్థి తీగుళ్ల పద్మారావు గౌడ్ భారీ ఆధిక్యతతో విజయం సాధించడం ఖాయమని నగరానికి చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలు పేర్కొన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ నేతల సమన్వయ సమావేశం మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో మారేడుపల్లిలోని ఆయన నివాసంలో జరిగింది. పార్లమెంటు అభ్యర్థి సికింద్రాబాద్ శాసనసభ్యులు తీగుళ్ల పద్మారావు గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ సమావేశంలో పార్టీ నగర అధ్యక్షుడు, జూబ్లీహిల్స్ శాసనసభ్యుడు మాగంటి గోపీనాథ్, శాసనమండలి సభ్యుడు ఎంఎస్ ప్రభాకర్, అంబర్పేట్ శాసనసభ్యులు కాలేరు వెంకటేష్, ముషీరాబాద్ శాసనసభ్యులు ముఠా గోపాల్, సీనియర్ నేతలు డాక్టర్ దాసోజు శ్రవణ్, విప్లవ్ కుమార్, మన్నె గోవర్ధన్, ఆనంద్ గౌడ్, వెంకటేష్, మన్నె కవిత, అదేవిధంగా ముఠా జయసింహ పాల్గొన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో డీజీపీకి ఫిర్యాదు చేశారు బీజేపీ నేత చికోటి ప్రవీణ్. సీబీఐ చేత దర్యాప్తు జరిపించాలన్నారు. రాధాకిషన్ రావు వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు జరపాలన్నారు. రాధాకిషన్ రావు అక్రమ ఆస్తులపై దర్యాప్తు చేయాలన్నారు. రాధాకిషన్ అక్రమ ఆస్తులపై ఈడీకి లేఖ రాయనున్నట్లుగా చికోటి ప్రవీణ్ తెలిపారు. సినిమా హీరోయిన్ల, వ్యాపారవేత్తల ఫోన్ ట్యాపింగ్ చేసి బెదిరింపులకు దిగారని ఆరోపించారు. మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావు నేరుగా ఫోన్ చేసి సీఎం నియోజకవర్గానికి వెళ్తే పీడీ యాక్ట్ నమోదు చేస్తానని బెదిరింపులకు దిగారన్నారు. కేసులు పెట్టకుండా ఉండాలంటే భారీ స్థాయిలో నగదు ఇవ్వాలని డిమాండ్ చేశారన్నారు. డబ్బులు ఇవ్వకపోయేసరికి ఆయుధాల కేసు నమోదు చేసి వేధించారన్నారు. ఫామ్ హౌస్పై దాడి చేస్తానని బెదిరించాడని వెల్లడించారు. డబ్బులు ఇవ్వకపోవడంతో డ్రగ్స్, గంజాయి కేసు పెడతానంటూ బెదిరింపులకు గురి చేశారని చికోటి పేర్కొన్నారు.
రాధాకిషన్ లాంటి రౌడీలు కూడా పోలీస్ ఆఫీసర్
గూండాలని పెట్టి మరి ఫోన్ ట్యాపింగ్ చేసి నా యొక్క మూమెంట్స్ కూడా అబ్జర్వ్ చేసి నన్ను ఒక రకంగా ఎక్స్టార్షన్ చేయడం జరిగింది. నేను భయపడలే కాబట్టి నడిచిపోయింది. ఇవాళ అప్పుడు పెట్టినాక నేను వినలేదు. నేను నా హిందుత్వం గురించి పోరాడతానని చెప్పినాక కావాల్సుకొని మళ్ళీ ఆడ అమ్మవారి టెంపుల్ దగ్గర నా మీద అక్రమ ఆయుధాల కేసులు పెట్టారు. ఫేక్ కేసు నా దగ్గర ఆయుధాలకి సంబంధించి నా గన్మెన్ల దగ్గర.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ స్ఫూర్తితో బహుజనులు రాజ్యాధికారాన్ని సాధించుకోవాలన్నారు. ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఘన నివాళులను అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బుల్లెపల్లి స్వామి గౌడ్ మాట్లాడుతూ మూడు వందల సంవత్సరాల క్రితమే బహుజనులకు రాజ్యాధికారం సాధించి పెట్టిన స్వయం పాలకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని కొనియాడారు. జాగీర్దార్లను, దేశ్ముఖులను, దొరలను, పెత్తందార్లను ఎదిరించిన గొప్ప యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని బొల్లెపల్లి స్వామిగౌడ్ అన్నారు. ఒక సామాన్య కల్లుగీత కార్మిక కుటుంబంలో పుట్టి రాజ్యాధికారాన్ని సాధించడం చాలా గొప్ప విషయమని బొల్లెపల్లి స్వామిగౌడ్ అన్నారు. అదేవిధంగా పాపన్న చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చి ట్యాంక్ బండ్పై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని పెట్టాలన్నారు. జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జిల్లాగా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని బొల్లెపల్లి స్వామి గౌడ్ డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న ఎనభై కోట్ల పాల బిల్లుల చెల్లించాలని సి శాంతికుమారికి బీఆర్ఎస్ నేతలు వినతిపత్రం సమర్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల మందికి పైగా పాడి రైతులు పాల ఉత్పత్తి సహకార సంఘాలు ఏర్పడి ప్రభుత్వం నడిపే విజయ డైరీకి ప్రతిరోజు పాలు సరఫరా చేస్తున్నారని తెలిపారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పాడి రైతులకు బిల్లులు చెల్లించలేదని సీఎస్కు విన్నవించారు. సీఎం శాంతి కుమార్ని కలిసిన వారిలో ఎమ్మెల్యేలు హరీష్ రావు, వివేకానంద, పాడి కౌశిక్ రెడ్డి, జగదీష్ రెడ్డి, గంగుల కమలాకర్, పల్లా రాజేశ్వరరెడ్డి, ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్, బీఆర్ఎస్ నేత బాల్క సుమన్లు ఉన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బిల్లులు చెల్లింపు సకాలంలో జరగటం లేదని సీఎస్కు బీఆర్ఎస్ నేతలు విన్నవించారు. నలభై ఐదు రోజుల పాల బిల్లులు పెండింగ్లో ఉన్నాయన్నారు. నలభై ఐదు రోజులకు ఎనభై కోట్ల రూపాయలు ప్రభుత్వం పాడి రైతులకు చెల్లించాల్సి ఉందన్నారు. బ్యాంకులలో, మహిళా సంఘాలలో, వడ్డీ వ్యాపారుల దగ్గర చాలా వివిధ మార్గాల ద్వారా అప్పు చేసి పాడి రైతులు పశువులు కొనుగోలు చేశారు. అప్పుల కుస్తీలు క్రమం తప్పకుండా కట్టుకోవాల్సి ఉందన్నారు. పశువులకు దానా, కాల్షియం, అలాగే మందుల కొనుగోలు చేయాల్సి ఉంటుందన్నారు. పాడి పశువులను పోషిస్తున్న వారంతా పేదలు, మధ్యతరగతి ప్రజలే. ఏ రోజు కష్టంతో ఆ రోజు వెళ్లదీసుకునే వారే. ప్రభుత్వం సకాలంలో బిల్లులు చెల్లించకపోవడం వల్ల వారు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.
బీజేపీ బాగంబర్పేట్ డివిజన్ ప్రధాన కార్యదర్శి రోహిత్ రాజ్ గౌడ్ ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల పద్నాలుగవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ నేతలు.
బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసి రాజ్యాలను జయించి సుపరిపాలన అందించిన పదహారవ శతాబ్దం నాటి విప్లవ యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని కిషన్ రెడ్డి తెలిపారు. నాలుగు వందల ఏళ్లు దాటిన ఆయన పేరు తెలంగాణ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నాడని అన్నారు. తెలంగాణ బహుజన ఆత్మ గౌరవానికి, ధీరత్వానికి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ప్రతీక అని అన్నారు. పాపన్న ఆశయాలను కొనసాగిస్తూ ఐకమత్యంతో ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షుడు గౌతమ్ రావు, కృష్ణ యాదవ్, కృష్ణాగౌడ్, చుక్క జగన్, గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు.
నా సొంత ఖర్చులతో నడిపిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు సికింద్రాబాద్ ఎంపీ అయిన తర్వాత కూడా పదహారు మహిళలకు సంబంధించినటువంటి స్కిల్ సెంటర్స్ నడిపిస్తున్నాను. అన్ని గవర్నమెంట్ స్కూల్స్ ఏ రకంగా కట్టానో మీకు తెలుసు. మన అంబర్పేటలో ఇరవై ఒక్క స్కూల్ కట్టాను. మన సిపిఐలో కావచ్చు, సిపిఐ లోపల ఉన్నటువంటి స్కూల్ కావచ్చు, లేకపోతే అనేక రకాలుగా మరి టోటల్ ఇరవై ఒక్క స్కూల్ కట్టి చాలా పేద ప్రజలకు ఎవరైతే ఫీజు కట్టలేరో ఆ పిల్లలను ఆదుకున్న విషయం మీకు తెలుసు. కాబట్టి నేను ఎక్కువగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నేను అంబర్పేట బిడ్డను. ఈరోజు ఢిల్లీకి మళ్ళీ పోటీ చేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా మన అంబర్పేటలో మరి ఏకగ్రీవంగా అందరూ కలిసి నన్ను ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే మరి మనకు ఏడు అసెంబ్లీలు ఉన్న అంబర్పేట లాంటివి ఏడు ఉంటాయి ఇప్పుడు. కాబట్టి మన దగ్గర కోట్లు వస్తే ఎక్కడైనా తగ్గినా కూడా అది బ్యాలెన్స్ అవుతుంది. కాబట్టి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈ ఎన్నికలు మీ ఎన్నికలు, ఈ ఎన్నికలు మన ఎన్నికలు, ఈ ఎన్నికలు దేశానికి సంబంధించిన ఎన్నికలు, ఈ ఎన్నికలు అంబర్పేట బిడ్డకు సంబంధించిన ఎన్నికలు. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, అందరినీ మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఈ యొక్క మరి చాలా పెద్దది, ఇటువంటి బస్తీలు కొన్ని వేలు ఉంటాయి, సుమారు నలభై యాభై వేల అపార్ట్మెంట్స్ ఉంటాయి. తిరగలేము నెల రోజుల్లో, ఒక ఐదు సంవత్సరాలు వరుసగా తిరిగినా తిరగలేము. అంత పెద్ద ఏరియా ఇప్పుడు మనకు వచ్చింది. గతంలో చిన్న అంబర్పేట లాగా లేదు ఈరోజు. ఎక్కడో హైటెక్ సిటీ నుంచి మొదలు పెడితే రామంతపూర్ వరకు.
సికింద్రాబాద్ పార్లమెంటరీ కాంగ్రెస్ ఎన్నికల సన్నాహక సమావేశం మంగళవారం జరిగింది. ఈ సమావేశంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి దానా నాగేందర్, కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. చరిత్రలో నిలిచిపోయే తుక్కుగూడ సభ నిర్వహిస్తామన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సికింద్రాబాద్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి వేలాదిగా తరలివస్తామని కార్యకర్తలే చెబుతున్నారన్నారు.
ప్రజల స్పందన చూస్తుంటే తుక్కుగూడ సభ పది లక్షలకు మించిపోయేలా ఉందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ నెల ఆరున నిర్వహించే తుక్కుగూడ జనజాతర మహాసభకు ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉందని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా దేశవ్యాప్తంగా ఇండియా కూటమి మేనిఫెస్టోని ఈ సభ వేదికగా పెద్దలు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే విడుదల చేశారన్నారు. ఈ నెల ఎనిమిదిన సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో తొలి సన్నాహక సమావేశం ఫిరోజ్ ఖాన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామన్నారు. ఏడు అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి సమావేశాలు నిర్వహించుకుంటూ బూత్ కమిటీలు వేస్తామన్నారు. రెండు లక్షల మెజారిటీ తగ్గట్టుగా సికింద్రాబాద్ అభ్యర్థిని గెలిపించుకోవటమే టార్గెట్ పెట్టుకున్నామన్నారు.
దానికి సంబంధించిన కొన్ని విషయాలు చర్చించుకున్నాం. ఇది ప్రిలిమినరీ మీటింగ్, మొదటి మీటింగ్ ఇది. ఫస్ట్దేమో తుక్కుగూడ మీటింగ్, రెండవది నాగేందర్ గారిని గెలిపించే విధంగా వారి వారి వ్యూహాలు, నా అభిప్రాయం వాళ్ళ అభిప్రాయం చెప్పుకుంటూ షేర్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మొట్టమొదటి కాన్స్టిట్యున్సీ ప్రిపరేటరీ మీటింగ్ ఎయిత్ రోజు మన నాంపల్లి కాన్స్టిట్యున్సీలో మా యువ నాయకుడు ఫిరోజ్ ఖాన్ గారి ఆధ్వర్యంలో ఆ రోజు మధ్యాహ్నం తర్వాత మొట్టమొదటి కాన్స్టిట్యున్సీ మీటింగ్ పెట్టుకుంటున్నాం. ఆ తర్వాత కాన్స్టిట్యున్సీ వైజ్ వన్ వీక్లో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ రివ్యూ చేసుకొని బూత్ కమిటీలు వేసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఒక లక్ష నుంచి రెండు లక్షల మధ్యలో మెజార్టీలో మెజార్టీతో గెలవాలనే మా టార్గెట్. నేను ఒక కోఆర్డినేటర్ మాత్రమే ఇక్కడ, వాళ్ళందరూ కూడా నాయకులు, స్థానిక నాయకులు, వాళ్ళ కింది క్యాడర్కి నేను అందుబాటులో ఉంటూ అటు భువనగిరి, నల్గొండతో పాటు అవి ఎట్లా గెలిచిన సీట్లే ఈ సీటు గెలవాలనేది గతంలో రెండుసార్లు మా అంజన్ గారు సీనియర్ నాయకులు ఎంపీగా ఉండడం జరిగింది. మా సీనియర్ నాయకులు ఈరోజు రాహుల్ నాగేందర్ గారు పోటీ చేస్తున్న సందర్భంలో తప్పకుండా గెలుస్తామని నమ్మకం ఉంది. గెలిపించాలని ప్రజలకు, ముఖ్యంగా మా నాయకులకు, కార్యకర్తలకు మన అసెంబ్లీలో జరిగిన దానికి డిసప్పాయింట్ కాకుండా రాబోయే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధికారం పోయిన మూడు నెలల్లోనే
కేసీఆర్, కేటీఆర్ మాటలు గత రాజరిక దర్బార్ను తలపిస్తున్నాయని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆ దర్బార్ మాటలు విని తెలంగాణ ప్రజలు బండకేసి కొట్టినా సిగ్గు రావడం లేదన్నారు. పోలీసుల రూపంలో ప్రైవేట్ సైన్యాన్ని కేసీఆర్ పెంచి పోషించారన్నారు. ఆ సైన్యంతోనే ఫోన్ ట్యాపింగ్ చేయించారన్నారు. కేటీఆర్ ఇంకా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నారని విమర్శించారు. లీగల్ నోటీసులు ఇస్తానని Twitter పిట్టా కేటీఆర్ చెబుతున్నాడన్నారు. అయితే తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు కేటీఆర్ ఎక్కడున్నారని ప్రశ్నించారు. కేటీఆర్కు తెలంగాణ ఉద్యమం గురించి తెలుసా అని చెప్పి అన్నారు.
వీళ్ళు చేసినట్టుగానే అరాచకమైన పాలన అందించి ప్రజలను వేధించుకొని తింటుండే. వారి దగ్గరికి వచ్చి అందరూ అద్భుతమైన పాలన సాగిస్తున్నారు, మీ గురించి గొప్పలు చెప్తున్నారు, బయటి రాజ్యాలల్లా మీ గురించి అద్భుతంగా చెప్పుకుంటున్నారు అని చెప్పి ఆయనను సంతోషపెట్టి బంగారం, వెండి ఆభరణాలన్నీ తీసుకొని పోయేవాళ్ళు. అలాగే ఒక దొంగ వచ్చిండు ఆయన దగ్గరికి. వచ్చి, రాజా, మీ పేరు ప్రఖ్యాతులు మొత్తం భారతదేశం అంతా బ్రహ్మాండంగా వెలిగిపోతుంది, మీరు మామూలు దుస్తులు ధరించొద్దు, అద్భుతమైన దుస్తులు నేను నేసిస్తా మీకు, దేవతా వస్త్రాలు, దేవతలు ధరించే దుస్తులు అని చెప్పి రాజు కూడా సంతోషపడ్డాడు. ఆయనకు బంగారం వెండి అంతా ఇచ్చి తయారు చేయని చెప్పి ఆయనకు ఇచ్చి పంపించాడు. ఆయన కూడా దొంగ, తెలివైన దొంగ కాబట్టి.
హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే జాతీయ ప్రధాన రహదారి పక్కన ఎంఈ రెడ్డి గార్డెన్స్ వద్ద నూతనంగా నిర్మిస్తున్న డ్రైన్స్ పనులను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పరిశీలించారు. గతంలో అండర్ గ్రౌండ్ ఓపెన్ డ్రైన్ ఉండేది. ప్రస్తుతం రోడ్డు వెడల్పు పనుల్లో భాగంగా ఈ డ్రైన్స్ స్థానంలో ఒక ఫీట్ పైప్ లైన్ వేశారు. మళ్లీ నూతనంగా ఒక ఫీట్ పైప్ లైన్ వేయడం వల్ల డ్రైన్ సమస్యలు తలెత్తుతాయని స్థానికులు సుధీర్ రెడ్డికి వివరించారు. అదే సమయంలో అటుగా వెళ్తున్న జీహెచ్ఎంసీ ఎస్ఈ ధర్మారెడ్డి పనులు పరిశీలించడానికి వచ్చారు. వారిపై సుధీర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద బహుళ అంతస్తుల భవనాలు నిర్మించడం జరుగుతుందన్నారు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి. భవిష్యత్తు ప్రజల అవసరాల దృష్ట్యా ఒక ఫీట్ పైప్ లైన్ స్థానంలో రెండు ఫీట్ పైప్ లైన్స్ వేయాలని సూచించారు. అనంతరం సుధీర్ రెడ్డి ఫోన్లో చీఫ్ ఇంజనీరింగ్ గణపతి రెడ్డితో మాట్లాడి ప్రజలకు ఉపయోగపడే విధంగా పనులు చేయాలని సూచించారు. వారు సానుకూలంగా స్పందించి తప్పకుండా అధికారులచే మాట్లాడడం జరుగుతుందని తెలిపారు. అలాగే వరద నీటి కాలువల వెడల్పు రెండు మీటర్లు ఉండాలని సూచించారు. అలాగే మ్యాన్ హోల్ సైజ్ కూడా పెంచాలని సూచించారు. వచ్చే వర్షాకాలం లోపు పనులు పూర్తి చేయాలని సూచించారు.
న్యాక్ కార్మికుల న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని న్యాక్ కార్మిక సంఘం గౌరవ అధ్యక్షుడు కోదండరాం హామీ ఇచ్చారు. మాదాపూర్లోని న్యాక్ ఉద్యోగులతో కలిసి కార్మిక సంఘం సంగారెడ్డి నాయకులు వినతిపత్రం సమర్పించారు.
న్యాక్ కార్మికుల న్యాయమైన సమస్యల పరిష్కారం కృషి చేస్తానని న్యాక్ కార్మిక సంఘం గౌరవ అధ్యక్షుడు కోదండరాం హామీ ఇచ్చారు. మాదాపూర్లోని న్యాక్ ఉద్యోగులతో కలిసి కార్మిక సంఘం నాయకుడు సంగారెడ్డి వినతిపత్రం సమర్పించారు. పెరుగుతున్న ధరలకు అనుకూలంగా వేతన సవరణ జరగాలని కోరారు. ఇందుకు సానుకూలంగా స్పందించిన కోదండరాం కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారాన్ని కృషి చేస్తామన్నారు.
ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని పదహారవ డివిజన్ గణేష్ నగర్లో పైప్ లీకేజీ, నీటి కొరతలతో ఇబ్బంది పడుతున్న కాలనీ వాసుల ఇబ్బందులను కాంగ్రెస్ అధ్యక్షుడు తుంగతుర్తి రవికి వివరించారు. వేసవిలో త్రాగునీటి సమస్యకు కొరత లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు.
హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులను పిలిపించి వారితో కాలనీవాసులు ఎదుర్కొంటున్న నీటి కొరత విషయంపై సరిపడా నీటిని అందించే విధంగా చూడాలన్నారు తుంగతుర్తి రవి. గేట్ వాల్స్ ఏర్పాట్లు చేసి సమయానికి నీటిని అందించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని, అలాగే వచ్చే వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని ప్రతి ఇంటికి క్రమం తప్పకుండా సరఫరా చేసి నీటిని అందించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షుడు Thungathurthi Ravi, H M W S manager Tirupati, work inspector Vijaypal Reddy, Ailaiah Yadav, Jaganmohan Reddy, Srinivas colony వాసులు పాల్గొన్నారు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం పరిధిలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో చలివేంద్రాన్ని మేయర్ పారిజాత నరసింహారెడ్డి ప్రారంభించారు. లైఫ్ ఆఫ్ హెల్త్ డయాగ్నోస్టిక్ ఆధ్వర్యంలో ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గ పరిధిలో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో చలివేంద్రాన్ని ప్రారంభించారు మేయర్ పారిజాత నరసింహారెడ్డి. ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిన లైవ్ హెల్త్ డయాగ్నోస్టిక్స్ వారిని మేయర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పెద్దబావి సుదర్శన్ రెడ్డి, నాయకులు రాళ్లగూడెం శ్రీనివాస్ రెడ్డి, గౌర శ్రీనివాస్, గట్టు బాలకృష్ణ, నిర్వాహకులు మహేష్ రెడ్డి, ఆనంద్ పాల్గొన్నారు.
పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలం ఎంపీపీపై అవిశ్వాసం వీగిపోయింది. కాంగ్రెస్ పార్టీకి చెందిన గత ఎంపీపీ రవీందర్ గౌడ్ యథావిధిగా కొనసాగనున్నారు.
కాంగ్రెస్ ఎంపీపీ రవీందర్ గౌడ్పై బీఆర్ఎస్ ఎంపీటీసీలు పెట్టిన అవిశ్వాసం వీగిపోయింది. సంగారెడ్డి ఆర్టీఓ వసంతకుమారి ఎంపీపీ కార్యాలయంలో అవిశ్వాసంపై సమావేశం పెట్టగా కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎంపీటీసీలు గైర్హాజరయ్యారు. ఎంపీటీసీలకు ఎవరూ రానందున అవిశ్వాసం వీగిందని ఆర్టీఓ వెల్లడించారు. మొత్తం మీద బీఆర్ఎస్ ఎంపీటీసీలు పెట్టిన అవిశ్వాసం వీగడంతో రవీందర్ గౌడ్ ఎంపీపీగా కొనసాగుతున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు ఒక్క పార్లమెంటు స్థానాన్ని కూడా కేటాయించకుండా కాంగ్రెస్ పార్టీ మాదిగలకు అన్యాయం చేసిందని బషీర్బాగ్లో ఆందోళనకు దిగారు ఎంఆర్పీఎస్ నాయకులు. నమ్ముకున్న మాదిగలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్రోహం చేశారని ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గోవింద్ నరేష్ మాదిగ విమర్శించారు.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చిత్తశుద్ధిగా ఓడిస్తామన్నారు ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గోవింద్ నరేష్ మాదిగ అన్నారు. తెలంగాణలో మూడు ఎస్సీ రిజర్వాయర్డ్ స్థానాలలో కాంగ్రెస్ ఇతరులకు కేటాయించడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి మాదిగలకు హక్కులు చేర్చుకుంటానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ మాదిగలకు ఎంపీ టికెట్స్ ఇవ్వకుంటే మాదిగల తడాకా ఏంటో చూపిస్తామన్నారు.
ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లో మూడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలున్న తెలంగాణ రాష్ట్రంలో ఒక్క స్థానం కూడా మాదిగల కేటాయించకుండా కాంగ్రెస్ పార్టీ మాదిగ జాతిని ఘోరంగా అవమానించింది. ఆ అవమానాన్ని నిరసిస్తూ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ఆందోళన కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా మహనీయుడు బాబు జగజీవనరావు విగ్రహం ముందట ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు ఒక్క పార్లమెంట్ స్థానం దక్కకపోవడం వెనుక రేవంత్ రెడ్డి గారి కుట్ర, మల్లికార్జున ఖర్గే గారి కుట్ర, భట్టి విక్రమార్క గారి కుట్ర ఉందని మాదిగ జాతి స్పష్టంగా అర్థం చేసుకుంటుంది. రేవంత్ రెడ్డి గారు మాదిగల సభకు వచ్చి నేను జెడ్పీటీసీ నుండి మొదలుకొని ఎమ్మెల్సీ వరకు, ఎమ్మెల్సీ నుండి మొదలుకుంటే ఎమ్మెల్యే వరకు, ఎమ్మెల్యే నుండి మొదలుకుంటే ఎంపీ వరకు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి వరకు నేను ఎదగడం వెనుక, నా రాజకీయ ఎదుగుదల వెనుక నా సొంత సామాజిక వర్గం ఉందో లేదో నాకు తెలియదు, కానీ మాదిగ జాతి మాత్రం నన్ను గుండెల్లో పెట్టుకొని నేను ఈ స్థాయికి ఎదగడానికి తోడ్పడ్డది.
దళితులకు, మీడియా ప్రతినిధులకు క్షమాపణ చెప్పిన తర్వాతనే ఈటెల రాజేందర్ మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో తిరగాలని కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర S C cell convener H R Mohan demand చేశారు. ఉప్పల్ ప్రెస్ క్లబ్లో దళితులపైన, మీడియా ప్రతినిధులపైన దాడిని ఖండిస్తూ హబ్సీగూడలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
ఉప్పల్ ప్రెస్ క్లబ్లో ఈటల రాజేందర్ హుజూరాబాద్లో చేసిన అన్యాయాల గురించి మీడియా సమావేశం నిర్వహిస్తే బీజేపీ నాయకులు ప్రెస్ క్లబ్లో చొరబడి దళితులపైన, మీడియా ప్రతినిధులపైన చర్యలు సిగ్గుమాలిన చర్యగా భావిస్తున్నారన్నారు. బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో లేకుండానే ఆ పార్టీ నాయకులు గూండాయిజానికి పాల్పడుతున్నారని మండిపడ్డారు. దళితులకు క్షమాపణ చెప్పిన తర్వాత మల్కాజ్గిరిలో తిరగాలని డిమాండ్ చేశారు. రాజేందర్ స్పందించకుంటే దళితులు అడుగడుగునా అడ్డుకుంటారని హెచ్చరించారు.
నిన్నటి రోజున ఏదైతే ఉప్పల్ ప్రెస్ క్లబ్లో జరిగినటువంటి దళితులపై, మీడియా వారి మిత్రులపై జరిగినటువంటి దాడిని కాంగ్రెస్ పార్టీ ఎస్సీ కన్వీనర్గా ఖండిస్తూ, ఏదైతే మల్కాజ్గిరి లోక్సభ ఎన్నికల్లో నిలబడినటువంటి ఈటల రాజేందర్ గారిని ఈ మీడియా సమక్షంలో మిమ్మల్ని అందరూ హెచ్ మిమ్మల్ని హెచ్చరిస్తూ, నిన్న జరిగినటువంటి దాడిని నిర్మోహమాటంగా మీరు మల్కాజ్గిరి లోక్సభ ప్రజలకు, దళిత జాతికి, మీడియా మిత్రులకు క్షమాపణ చెప్తేనే మా యొక్క దళిత జాతి మిమ్మల్ని లోక్సభ పరిధిలో తిరగనిస్తారు. లేకుంటే ఎక్కడికక్కడ మా దళిత సంఘాలన్నీ మిమ్మల్ని ముట్టడిస్తాయి, ఖచ్చితంగా మిమ్మల్ని తిరగనీయదు. మీడియా మిత్రులకు అదేవిధంగా దళిత సంఘాలకు క్షమాపణ చెప్పే తర్వాతనే ఈ యొక్క మల్కాజ్గిరి లోక్సభలో తిరగాల. రెండో అంశం ఏంటంటే, ప్రత్యేకంగా ఏదైతే మీరు ఈరోజు అధికారం లేకున్నా, మీరు ఎలాంటి పవర్లో లేకున్నా ఇలాంటి రౌడీజం చేస్తున్నందుకు ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఖచ్చితంగా మీకు డిపాజిట్లు రావాలని గ్రహిస్తూ గ్రహించండి.
గత నెల రోజుల నుంచి ఫోన్ ట్యాపింగ్ అంశం తెర మీద నడుస్తుందని కేకే మహేందర్ రెడ్డి అన్నారు. పదేళ్ళు రాజకీయ దురహంకారంతో, కుటిల బుద్ధితో కేసీఆర్ రాష్ట్రాన్ని పాలించారని ఆయన విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా రాజ్యాంగ విలువలను, పౌర హక్కులను తూట్లు పొడిచి తన ఇష్టానుసారంగా పాలించారని కల్వకుంట్ల కుటుంబం అనుకున్నదని అన్నారు. నాటి నుంచి నేటి వరకు న్యాయం ప్రకారం ముందుకు సాగుతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు.
బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టిన తర్వాత ఒక రాజకీయ దురహంకారంతో ఈ ప్రాంతాన్ని నేనే శాశ్వతంగా పరిపాలించాలని ఒక కుటిల నీతితోని ఒక రాజకీయ రాక్షస రాజక్రీడకు ఇవాళ తెరలేపిండు కేసీఆర్ గారు, వారి ప్రభుత్వం అని చెప్పక తప్పదు ఇలా ఫోన్ ట్యాపింగ్ ద్వారా. ఎందుకంటే ఆ ఫోన్ ట్యాపింగ్లో ఎవరైతే పాల్గొన్నారో ఆ పాల్గొన్న వ్యక్తులను, అంటే అప్పుడు ఆ ఫోన్ ట్యాపింగ్ వార్ రూములో, వాళ్ళ భాషలో చెప్పాలంటే వార్ రూములలో పనిచేసిన అప్పటి ఆఫీసర్లను ప్రశ్నిస్తుంటే ఒక్కొక్క నిజాలు మన సీరియల్లో ఎట్లొస్తాయో అట్లా ఒక్కొక్కటి ఒకరు ఒకరిని మించిన ఒక నిజాలు ఒకరు ఒక వ్యక్తిని చేసినప్పుడు, ఓ ఏసీపీని చేసినప్పుడు కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు, ఇంకో ఏసీపీని చేసినప్పుడు ఇంకొన్ని ఆసక్తికరమైన విషయాలు, ఇంకో రాధాకిషన్ రావు గారు చేసినప్పుడు ఇంకొన్ని సంఘటనలు. అంటే ఇవన్నీ బేరీజు వేసుకుంటూ పోయినట్టయితే, వీటన్నిటిని కూడా క్రోడీకరించిపోయినట్టయితే ఇవాళ ఈ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ ద్వారా శాశ్వతంగా కేసీఆర్ గారు వారి కుటుంబము తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించాలి.
హైదరాబాద్ ఉప్పల్ ప్రెస్ క్లబ్లో జరిగిన దాడికి బీజేపీకి ఎలాంటి సంబంధం లేదని రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ అన్నారు. దళిత నాయకుడు సంపత్కు ఉప్పల్కు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు.
కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు సంపత్ వెనకాల ఉండి నడిపిస్తున్నారని అన్నారు. మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుపు ఖాయమని తెలిపారు. ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు దళిత నాయకుడు సంపత్ను వాడుకుంటున్నారని ప్రభాకర్ అన్నారు.
ఆ పరిసర ప్రాంతాలకి మా బీజేపీకి సంబంధించినటువంటి ఇద్దరు అధ్యక్షులు, అట్లాగే ఒక పార్లమెంటు యువమోర్చా కన్వీనరు అక్కడ ఉండటం జరిగింది. కారణం, ఈ ఈటల రాజేందర్ గారు రేపు చిల్కానగర్లో ఒక రోడ్ షోకి వస్తున్నారు. ఆ రోడ్ షోకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చెప్పాలని, విలేకరులకు తెలియజేయాలన్నటువంటి ఆలోచనతో పాటు విలేకరులందరినీ కూడా రప్పించాలన్నటువంటి ఒక సదభిప్రాయంతో వారు ఆ సమయానికి వచ్చేసరికి లోపల ప్రెస్ నడుస్తుంది అనగానే వాళ్ళు ఆగిపోయి బయటనే ఉన్నటువంటి విషయాన్ని నేను మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ దాడికి బీజేపీకి సంబంధం లేదు, ఈ దాడికి ఈటలకి అంతకంటే కూడా సంబంధం లేదు. జరిగినటువంటి ఒక పరిణామంలో అక్కడ ఉన్నటువంటి దళితులు కొంతమంది ఈటల రాజేందర్ గారు దళితులకు వ్యతిరేకంగా మాట్లాడాడు, చేశాడు అన్నటువంటి అంశాన్ని తట్టుకోలేక జరిగినటువంటి ఒక సంఘటన, జరిగినటువంటి ఒక విషయంలో మన విలేకరులకి విలేకరులకు సంబంధించినటువంటి మైకులు అవి మరి అక్కడ ధ్వంసం కావటం చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి.